హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వాష్రూమ్ cleaning, మన టైల్స్ cleaning చేసుకోవటం చూపిపోతున్నానండి. చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నానండి. మగ్గులు కానివ్వండి, టైల్ స్టూల్స్ కానివ్వండి, జగ్గులు కానివ్వండి, మనకి వాటర్ ట్యాప్లు కానివ్వండి, మన సోప్ బాక్స్ పెట్టుకుని మనకి అన్నీ గారబట్టిపోయి అని చూసారా, ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి టైల్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. మొత్తం సబ్బు మార్కులు, మనకి నీళ్లు పోసుకునేటప్పుడు వాటర్ అంతా పడి తెల్లగా మనకి టైల్స్ అనేది మా ఇదైపోయిందండి, గార గారబట్టిపోయినట్టు అయిపోయింది. చూసారా, మీకు చూస్తేనే అర్థమవుతుంది వీడియోలో ఎలా కనబడుతుందో. టైల్స్ అన్నీ సబ్బు మరకలకి మన నీళ్ళకి ఎలా అయిపోయినాయి టైల్స్ అనేది చూడండి. కింద టైల్స్ కానివ్వండి అంత జిడ్డు పట్టిపోయి, ఇదంతా డోర్స్ కానివ్వండి, మనం ఇదిగోండి డోర్స్ కానివ్వండి, అన్నీ చాలా సింపుల్ మెథడ్లో మనం ఎంత క్లీన్ చేసుకోవటం ఎలాగో చూపిపోతున్నానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ వచ్చి హార్పిక్తో మనం లెటిన్ సీట్ని మొత్తం క్లీన్గా రుద్దుకోవాలండి. ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసి ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేసేయాలండి. చూసారా, ఇదిగోండి చూసారా, ఈ టైల్స్ అని మనం క్లీన్ నీట్గా హార్పిక్తో క్లీన్ చేసుకుంటున్నామండి. మొత్తం ఇలా రుద్దేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఇలా రుద్దేసేయండి. రుద్దేసేసి అప్లై చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు ఇలా వదిలేసేయాలండి. ఇలా ఇరవై నిమిషాల పాటు వదిలేసేయాలి హార్పిక్ వేసేసి. ఇప్పుడైతే ఒక మంచి లిక్విడ్ని అయితే తయారు చేసుకుంటున్నాం. దీనికోసం డిష్ వాష్ లిక్విడ్, మనకి గిన్నెలు కడిగే డిష్ వాష్ లిక్విడ్ ఉంది కదండి, గిన్నెలు అది లిక్విడ్ వేసుకున్నాను. ఒక కప్ వేసాను. ఒక కప్ వచ్చేసి వంట సోడా అండి. మీరు కావాలంటే వీనోనైనా వేసుకోవచ్చు. ఒక కప్పు వీనో వేసుకున్నాను. లెమన్ అండి, ఒక కాయ లెమన్, నిమ్మకాయని ఒక కాయని పిండుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ పోస్తున్నానండి దీంట్లో ఒక మగ్గు. చూసారా, మనకి లెమను ఇంకా సోడా, వంట సోడా అండి. అది ఏం కానీ మనకి పొంగు అనేది వస్తుంది కదా. ఈ ఫామ్ అంతా తగ్గిన తర్వాత మా బకెట్లో వేసుకుంటానండి. ఈ ఫామ్ మొత్తం తగ్గిన తర్వాత చూసారా పొంగ ఎలా వస్తుందో. ఇదిగోండి ఇప్పుడు ఈ బకెట్లో వేసుకుంటున్నానండి. ఇదంతా మనం అయితే బగ్గి ఈ మగ్గులు మొత్తం రుద్ది పక్కన పెట్టేసుకుంటానండి. ఈ లిక్విడ్తోని మనము ఇలా రుద్దేసేసి ఇదిగోండి మగ్గులన్నీ ఇలా రుద్దేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటానండి. చాలా బాగా నీట్గా కొత్త మగ్గుల్లాగా అవుతాయండి మనకి బకెట్లు కానివ్వండి. బకెట్లు కూడా ఇలా రుద్దేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
వెనక వైపు కానీ ముందు వైపు ఇలా. ఇదిగోండి బకెట్ బకెట్లన్నీ రుద్దుకొని పక్కన పెట్టి సోప్ బాక్స్ మనకి ఇదంతా ఇలా రుద్దేసేసుకొని పెట్టేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం ట్యాప్లు కానివ్వండి మొత్తం ఇలా రుద్దేసేసుకొని మనకు చూసారా, సో ఈ మరకలన్నీ ఎలా పడిపోయి సో మనకి వాటర్ చే స్నానం చేసేటప్పుడు ఇవన్నీ మరకలు చింది పడుతూ ఉంటాయండి. పడినప్పుడు ట్యాప్లు ఇవన్నీ ఇలా తుప్పు పట్టిపోయినట్టు ఇలా అయిపోతూ ఉంటాయి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. చూడండి, నెక్స్ట్ నేను రుద్దుతుంటేనే జస్ట్ ఇలా అప్లై చేస్తుంటేనే వచ్చేస్తుంది చూడండి ట్యాప్ది. చూసారా, నేను రుద్దుతూ ఉంటేనే మొత్తం ఇలా వచ్చేస్తుంది కదా. మొత్తం ఇలా అప్లై చేసేసానండి. ఇదిగోండి, ఇలాంటి బ్రష్ మనం టైల్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి బ్రష్ ఇలా ముంచుకోండి. ముంచుకొని మన స్టైల్ టైల్స్ అనేది ఇలా చాలా ఈజీగా తొందరగా అయిపోద్దండి మనకి. చూడండి, మొత్తం టైల్స్ అన్నీ ఇలా రుద్దేసేయండి. ఎంత బాగా క్లీన్ అవుతాయంటే అంటే అండి చాలా బాగా క్లీన్ అవుతాయండి. మొత్తం టైల్స్ అన్నీ ఇలాగే రుద్దేసేసుకుంటున్నాను. చాలా ఈజీ కూడా అండి మనకి. టైల్స్ ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఎలాంటి తెల్ల మనకి గారబెట్టిన మరకల్లాగా అయితే అస్సలు ఉండవండి. మొత్తం టైల్స్ మొత్తము అప్లై చేసేస్తున్నాను. చూసారా, చాలా ఈజీ అనిపిస్తుంది కదా మీకు క్లీన్ చేసుకోవడానికి. నేను టైల్స్ అంతా నీట్గా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. చూడండి కింద టైల్స్ చూడండి ఎంత ఉందో డస్ట్ అనేది, ఎంత గారబట్టిపోయి వస్తుందో చూడండి అన్ని వైపులు కూడా. చూసారా డస్ట్ అనేది ఎంత ఉందో, మనకి బాగా డస్ట్ పట్టిపోయి ఉందండి bathroom అనేది. ఎందుకంటే వీడియో కోసం అయితే ఉంచానండి, ఎందుకంటే మీకు క్లియర్ అయ్యింది తెలియాలి కదా, అందుకని. ఇదిగోండి టైల్స్ అన్నీ ఇలా రుద్దేసేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా మనం మొత్తం క్లీన్ చేసుకోవాలి. చేసేసి చూడండి ఎంత వస్తుందో అసలు మొత్తం ఎంత బాగా మనకి పాడైపోయింది bathroom టైల్స్ అనేది గారబట్టిపోయినాయండి.
ఇదిగోండి డోర్స్ మొత్తం ఇలాగే రుద్దేసుకోవాలి. bathroom డోర్స్ కానివ్వండి మొత్తం చూసారా, ఈ విధంగానే మొత్తం క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇదిగోండి bathroom లెట్రిన్ సీట్ని కూడా ఇలా రుద్దేసుకోండి ఈ బ్రష్తోనే ఇలా రుద్దేసేయండి. ఇప్పుడు కింద వైపు ఈ మొత్తం చుట్టూరు ఇలా రుద్దేసుకోండి. ఇదిగోండి ఇలా మొత్తం బకెట్లు రుద్దేసుకుంటున్నాను. ఇందాక అప్లై చేశాను కదా, మొత్తం ఇలా రుద్దేసుకుంటున్నానండి. మగ్గులు కానివ్వండి మొత్తం ఇలా నీట్గా రుద్దేసేసుకోండి. అప్లై చేసి పెట్టాం కదా ఇందాక మొత్తం. ఇదిగోండి లెట్రిన్ సీట్ని మొత్తం ఇలా లోపల మనకి లోపలికి బ్రష్ వెళ్ళదు కాబట్టి దీంట్లో నేను వంట సోడా వేసానండి. మీరు కావాలంటే వీనో కూడా వేసుకోవచ్చు. లోపల వరకు మనకి బ్రష్ పోదు కాబట్టి లోపల క్లీన్ అవ్వటానికి వంట సోడా వేసాను. మనకి లెట్రిన్ సీట్లో బ్రష్ లోపలికి వెళ్తుంది కాబట్టి క్లీన్ అవ్వటానికండి. మీరు కావాలంటే వీనో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇప్పుడు మగ్గులన్నీ వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. కొత్త ఇలాగా మనకి మెరుస్తూ ఉంటాయండి. చూడండి బకెట్లు కానివ్వండి అన్నీ చూసారా, వెనక వైపు కానివ్వండి బకెట్ మొత్తం చూడటానికే మీకు చూస్తుంటేనే లైవ్లో అర్థం అవుతుంది కదా. ఇదిగోండి బకెట్ మగ్గులు చూసారా ఎంత నీట్గా వచ్చినాయో, కొత్త ఇలాగా మెరుస్తున్నాయి కదా. ఇదిగోండి మొత్తం నేను ఇప్పుడు వాటర్ వేసి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి చాలా బాగా నీట్గా అవుతాయండి. ఇదిగోండి సోప్ బాక్స్ మీద చూసారా, ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. టైల్స్ మీద కూడా వాటర్ వేసి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత వస్తుందో డస్ట్ అనేది. చూడండి మొత్తం ఎంత ఉందో.
ఇదిగోండి, డోర్స్ మీద మొత్తం వాటర్తో క్లీన్ చేసుకుంటున్నానండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో డోర్ అనేది మనకి. చూడండి, మనకి లెట్రిన్ సీట్ అనేది ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారా. టైల్స్ చూస్తున్నా కూడా అర్థమవుతుంది కదా, చాలా నీట్గా అయింది కదా. చూడండి, bathroom ఎంత నీట్గా మనకి కొత్త bathroom లాగా అయిపోయింది కదా. టైల్స్ కానివ్వండి అన్నీ మెరుస్తూ ఉన్నాయి చూడండి, ఎక్కడ చూసినా సరే. చూడండి, చాలా నీట్గా క్లీన్ అయింది కదా. మనకి టైల్స్ కూడా చూడండి మెరుస్తున్నాయి టైల్స్ అనేది మనకి కొత్త ఇలాగా. అంతేనండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చూడండి, అన్నీ కొత్త ఇలాగా మెరుస్తున్నాయి కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. bathroom చాలా నీట్గా ఒక క్లీన్ అయింది. చూడండి, మనకి bathroom చాలా నీట్గా క్లీన్ అయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.